ఊరి బడికి ఊపిరి వార్త అయితే మంచి అనిపించింది. మనం చూస్తున్నాం కొన్ని గవర్నమెంట్ వ్యవస్థలు ఎంత నిర్వీర్యం అయిపోతున్నాయో. బిఎస్ఎన్ఎల్ ఒకటి చరిత్రల ఎట్లుండే అప్పట్లో, ఈ ప్రైవేట్ వాళ్ళు రానప్పుడు బిఎస్ఎన్ఎల్ ఓ ఊపులో ఉండే. కానీ కాలక్రమేణా సవా లక్ష కారణాలు, కర్నూడి చావుకి సవా లక్ష కారణాలు బిఎస్ఎన్ఎల్ దివాలా తీసేటందుకు. దివాలంటే ఈరోజు చూస్తున్నాం మనం ఏ స్థాయిలో ఉందో దివా పరిస్థితి, బిఎస్ఎన్ఎల్ పరిస్థితి. దాంట్లో మెయిన్ కారణం ఏంటంటే ఈ కొత్త నెట్వర్క్లు వచ్చినాయి. సరే, గవర్నమెంట్ వాళ్ళకి కొంచెం అడ్వాన్స్డ్గా పాలసీస్ ఇస్తున్నారు, వాళ్ళకి పర్మిషన్స్ ఇస్తున్నారు, మాకు ఇస్తలేరని చెప్పేటువంటిది. కానీ వీళ్ళందరూ రాకముందు బిఎస్ఎన్ఎల్ మీద రోజు జనాలు తిట్టేటోళ్ళు, ఈ దరిద్రం పోవాలరా నాయనా అనేటోళ్ళు. ఈ ప్రైవేట్ వాళ్ళు వచ్చిన తర్వాత అందరు ఇక్కడ ఎందుకు మారిందంటే, ఈ రోజు కంప్లీట్ ఇస్తే పది రోజులు అవుతుందో, ఇరవై రోజులు అవుతుందో, నెల రోజులు అవుతుందో తెలియదు. ఆ వ్యవస్థను నిర్వీర్యం చేయడంలో, ఆ వ్యవస్థను పడగొట్టడంలో మెయిన్ కారణం ఎవరంటే ఉద్యోగులు అనేటువంటిది అందరూ ఒప్పుకోవాల్సినటువంటి నిజం. దాని తర్వాత ఈ మధ్య అంతే స్పీడ్గా పడిపోతున్నటువంటి గవర్నమెంట్ వ్యవస్థ ఉందంటే, వ్యవస్థ ఏదన్నా ఉందంటే ప్రాథమిక ఉన్నత విద్య. అంటే ఇంటర్ తర్వాత వదిలేసేయండి, ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు మన గవర్నమెంట్ స్కూల్ ఎంత బాగుండే. మేము కూడా చిన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్లోనే స్టార్ట్ అయింది మా జీవితం అనేటువంటిది. అంటే చదువు అనేటువంటిది, ఎడ్యుకేటెడ్ లైఫ్ అనేటువంటిది, చదువు అన్న జీవితం అనేటువంటిది గవర్నమెంట్ స్కూల్లోనే స్టార్ట్ అయింది. ఆ రోజుల్లో పంతులు ఎట్లుండిందంటే డెడికేటెడ్గా చెప్పేటోళ్ళు. ఈరోజు ఆల్మోస్ట్ రిటైర్మెంట్కు దగ్గర ఉన్న ఆఫీసర్లు అందరూ కూడా ఆ రోజు గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివిన వాళ్ళే. ఆల్మోస్ట్ ఓ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్లో ఉన్న ఆఫీసర్లు అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే. ఫారెన్లో పెద్ద పెద్ద జాబుల్లో చేసేటోళ్ళు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే. కానీ ఓ దశాబ్దం, ఓ పుష్కర కాలం, ఓ దశాబ్దన్నర, అంటే ఓ పదేళ్ల నుంచి పన్నెండేళ్ల నుంచి పదిహేనేళ్ల నుంచి గవర్నమెంట్ వ్యవస్థ మొత్తం నిర్వీర్యం అయిపోతుంది. అంటే ప్రభుత్వాలు కాన్సన్ట్రేట్ చేస్తలేవా, లేదనుకుంటే ఉపాధ్యాయులు కాన్సన్ట్రేట్ చేస్తలేరా? ఇంకా ఎంత విడ్డూరం అంటే, ఎంత దారుణం అంటే, అసెంబ్లీలో చట్టసభల్లా ఈ పెద్ద పెద్ద కాలేజీలు ఉన్నోళ్ళు ప్రజాప్రతినిధులు. మనకి కాలేజీలో లక్ష లక్షన్నర ఫీజు ఉంటది, వాని స్కూల్లో రెండు లక్షల ఫీజు ఉంటది, వాని ఇన్స్టిట్యూట్లా గతంలో ఐదు వేలు పదివేలు ఉన్నది, ఈ రోజు యాభై వేల ఫీజు ఉంటుంది. ఎవడన్నా రికమెండేషన్ చేయకపోతే రోజు ఇట్లా వంద మంది వస్తారు. వంద మంది మేము కన్సెషన్ ఇస్తే మా స్కూల్ మూసేసుకోవాలి, మా ఇన్స్టిట్యూట్ మూసేసుకోవాలి, మా కాలేజీ మూసేసుకునే అనేటోళ్ళకి మనం ఓట్లేస్తాం. ఎంత దారుణం అంటే, ఇంకా విడ్డూరం ఏంటంటే, ఈ గవర్నమెంట్ టీచర్లకు సంబంధించినటువంటి ఓ ఎమ్మెల్సీ ఉంటుంది, దానికి private school, private college, private engineering college మేనేజ్మెంట్లు ఉంటే వీళ్ళు పోయి వాళ్ళకి చేస్తారు. ఆ ప్రైవేట్ స్కూల్ వల్లనే మీ జీవితాలు రోడ్డున పడుతున్నాయంటే మా జీవితాలు బాగా చేస్తారని ఈ గవర్నమెంట్ టీచర్లు ప్రైవేటు యాజమాన్యాలు ఎమ్మెల్సీ నిలబడితే వాళ్ళకు ఓట్లేస్తారు. సరే, అది వేరే డిబేట్. దాదాపు లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత విద్య మీద కొంచెం కాన్సన్ట్రేషన్ అయితే పెరిగిందని చెప్పాలి. విద్యా కమిషన్ అని అకునూరు మురళి ఆధ్వర్యంలో కమిషన్ కూడా వేసినట్టున్నారు. తర్వాత ఈసారి ఇంకొంచెం సీరియస్గా దృష్టి పెట్టినారు. దాదాపు ఇరవై మంది పిల్లలు ఉంటే స్కూల్ ఓపెన్ చేయాలి ఆ ఊళ్ళో అన్నటువంటిది. అట్లా గతంలో షెడౌన్ అయినటువంటి స్కూళ్ళను ఓపెన్ చేసింది. గతంలో ఏంటంటే పిల్లలు లేరని చెప్పేసి పదిహేను మంది ఇరవై మంది ఉన్నారు, పక్క ఊరికి వండని చెప్పేసి షెడౌన్ చేసేసి ఇంకేంది గవర్నమెంట్ స్కూల్కి ఎందుకు పోవాలి, పక్క ఊరికి పోయేటప్పుడు ప్రైవేట్ స్కూల్కి పోతామని పోయేటోళ్ళు ఉన్నారు. ఈసారి ఇరవై మంది పిల్లలు ఉన్న చాలు గవర్నమెంట్ స్కూల్ ఓపెన్ చేస్తామని చెప్పేసి స్కూల్ అయితే ఓపెన్ చేసిండ్రు. దాంతోపాటు ఈసారి చాలామంది ఉపాధ్యాయులను, అంటే నాకు ఆ వార్త ఎవ్రీడే ఓ వార్త కనిపిస్తుంది, వాళ్ళ పిల్లల్ని కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివిస్తున్నారు. అది చాలా ఇంప్రెసివ్ అని చెప్పాలా. ఎందుకంటే ఓ టీచర్ పోయి ఓ తండ్రికి, అయ్యా నీ పిల్లని నీ పిల్లాన్ని మా స్కూల్లో జాయిన్ చేయిపోయి అంటే, మనం షార్ట్ వీడియోస్ సోషల్ మీడియాలో కూడా వస్తుంటాయి, సారు ఏనో ఓ షార్ట్ వీడియో చెప్తా అన్నట్టు, ఓ మామూలు చదువు రాని ఫ్యామిలీ అనుకుంటా, టీచర్ పోయి వాళ్ళ తల్లిదండ్రుని అడుగుతుంటారు, అయ్యా నీ పిల్లల్ని మా స్కూల్లో వేపి అని. ఆ చదువు రాని తండ్రి అడిగినప్పుడు, సారు నీ పిల్లలు ఏడ చదువుతున్నారు? ఓయ్ నా పిల్లలు ఆడ హైదరాబాద్లో చదువుతున్నారు. అంటే నీవు చెప్పే చదువు మీద నీకు గ్యారంటీ లేనప్పుడు, నీవు చెప్పే చదువు మీద నీకు భరోసా లేనప్పుడు, భరోసా లేకనే కదా నీ పిల్లల్ని పోయి హైదరాబాద్లో చదివిస్తున్నావు, మరి నా పిల్లల్ని నీ వద్దికి ఎట్లా పంపాలి? ఓ సోషల్ మెసేజ్ వీడియో ఉంటుంది, అది చూసినప్పుడల్లా మనసు చివుక్కుమంటది, నిజమే కదా, అందరు అట్లా ప్రశ్నించాలని. కానీ ఈసారి కొద్ది మంది టీచర్లకు అవేర్నెస్ వచ్చింది. అరే మనం గవర్నమెంట్ తోటి జీతాలు తీసుకుంటున్నాం, ఆ గవర్నమెంట్ జీతాలు అంటే ఎవరివి? ప్రజలు కట్టేటువంటివే. ఆ ప్రజలు కట్టేటువంటి ట్యాక్స్లతోటి మనం జీతాలు తీసుకుంటూ మన పిల్లల్ని ప్రైవేట్లో చదివిస్తూ వాళ్ళ పిల్లల్ని మా దాంట్లో చదివి అంటే ఎవరు చదివిస్తారని చెప్పేసి ఈసారి చాలా మంది టీచర్లు, ఉపాధ్యాయులు గవర్నమెంట్ ఇచ్చినటువంటి కాస్ట్కి ఇన్స్పైర్ అయ్యి చెప్పేసి వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చేర్పిస్తూ సమాజానికి ఇన్స్పైర్ అవుతున్నారు. అరే మా పిల్లల్ని చేర్పిస్తున్నాం అని అప్పుడు బరాబర్ ధైర్యం వస్తుంది టీచర్కైనా సరే. నా పిల్లని నా స్కూల్లో చదివిస్తున్నా, నా పిల్లని లైఫ్ని అయితే చెడగొట్టను కదా, ఈ పిల్లని కూడా నా పిల్లానితోటి జాయిన్ చేయి, గవర్నమెంట్ స్కూల్లో బాగుపడతామని చాలా మంది, అంటే ప్రతి జిల్లాల ఒకరిద్దరు ఇట్లయితే రెస్పాండ్ అవుతున్నారు. కొన్ని చోట్ల కలెక్టర్లు కూడా వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్ వేస్తున్నారు. ఈ అవేర్నెస్ రావాలి. గవర్నమెంట్ చెప్తుంది, ఇప్పుడు గవర్నమెంట్ చెప్తుంది. మొన్న దిశలో ఓ వార్త చూసిన, చాలా మంది గవర్నమెంట్ టీచర్లు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నారంట, చాలా మంది చిట్టీలు వేస్తున్నారంట, చాలా మంది వాలంటీర్లను పెట్టేసి వాళ్ళ అన్న ఇంకో దందా చేసుకుంటున్నారంట. వాడు ఫారెన్లో పిల్లలతోటి ఉంటాడు, వాలంటీర్ని పెట్టి జీతం ఆయన తీసుకుంటాడు, ఇటు వాలంటీర్కి ఐదు వేలు పదివేలు ఇచ్చి చేస్తారు. ఇట్లాంటి వ్యవస్థల్ని సమూలన ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ కూడా చాలా మంది ప్రజలు డిమాండ్ చేస్తుంటారు, ప్రజాప్రతినిధులు, గవర్నమెంట్ టీచర్లు, గవర్నమెంట్ ఆఫీసర్ల పిల్లల్ని ఫస్ట్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో వేస్తే గవర్నమెంట్ స్కూల్లో బాగుపడతామని చెప్పి. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాము తల్లిదండ్రిగా ఒక పిల్లాన్ని ప్రైవేట్ స్కూల్లో చదివేయాలంటే లక్ష లక్షన్నర అవుతుంది. సో ఇట్లా ఇన్స్పైర్ అయ్యి ఇట్లా చేంజ్ అయ్యి బళ్లను మారుస్తున్నారట. ఊడు ఊరి బళ్లను కొత్త కొత్త రంగులు వేసేసి ఆ టీచర్లు పిల్లలకు మంచి చెప్తామని యూత్ తర్వాత టీచర్లు అందరు కలిసి ఈ స్కూళ్ళను అయితే మారుస్తున్నారంట. మొత్తం మీద ఈసారి కొత్త అడ్మిషన్స్ దాదాపు గవర్నమెంట్ స్కూళ్ళలో మూడు లక్షల వరకు అయినాయంట. ఓన్లీ ప్రైమరీ స్కూల్ పిల్లలే దాదాపు లక్షన్నర వరకు కూడా జాయిన్ అయినరంట. అంటే లక్షన్నర మంది తల్లిదండ్రికి బర్డెన్ తగ్గినట్టు ప్రైవేట్ స్కూల్స్కి పోరు. సో ఇప్పటి నుంచి అయినా సరే, నెక్స్ట్ ఇయర్ అయినా సరే గవర్నమెంట్ ఈ సోషల్ కాజ్గా తీయాలి దీన్ని. గవర్నమెంట్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ టీచర్లు, ఈ ప్రజా ప్రతినిధుల పిల్లలు గవర్నమెంట్ స్కూల్ బాట పడితే ప్రతోడు నాసొంటోడు కూడా అంటే సీట్లు రాక భయపడాలి, బాధపడాలి. అరే గవర్నమెంట్ స్కూల్లో సీట్లు లేవంట, అయ్యా రికమెండ్ చేయనేటట్టు ఉండాలి. కానీ గవర్నమెంట్ స్కూల్కి పంపియండి ఫ్రీగా, మేము ఫుడ్ పెడతాం, బ్యాగ్ మేమే ఇస్తాం, బట్టలు మేమే ఇస్తాం, నోట్బుక్లు మేమే ఇస్తాం. తల్లిదండ్రి ప్రైవేట్ స్కూళ్ళల్లో పుస్తకాలకి పది ఇరవై వేల రూపాయలు కడుతున్నారు, పుస్తకాలకే ఫీజులు కాకుండా. అవన్నీ మీరు ఫ్రీ ఇస్తే మీ దగ్గరికి వస్తలేరంటే లోపం ఎక్కడుందో ప్రభుత్వం పరిశీలించాలా? నెక్స్ట్ ఇయర్ అయినా సరే, ఈసారి ఆల్మోస్ట్ చాలా స్కూళ్ళలో అయితే అడ్మిషన్స్ పెరిగినాయంట. ప్రతి తల్లిదండ్రి కూడా గవర్నమెంట్ స్కూల్కి పిల్లల్ని పంపించేటట్టు టీచర్లు కూడా మారాలే. ఎందుకంటే టీచర్లే కదా సమాజాన్ని మార్చేటువంటి గురువులు. ఈనాడు ఫ్రీ చదువు చదివితే, ఎందుకంటే నేను సంవత్సరానికి లక్షన్నర కొంచెం నా పిల్లలకంటే ధ్యాస లేదు. ఓ పదో తరగతి జరిగిన తర్వాత బిడ్డానికి ఇప్పటి వరకు పదిహేను లక్షలు పెట్టినా మళ్ళీ ఇంకో ఇరవై లక్షలు పెట్టాలి, నీ మొత్తం నీ మీద పెట్టినటువంటిది యాభై లక్షలు. వాడేం చేస్తాడు, డే వన్ నుంచే మా నాయన యాభై లక్షలు పెట్టినట్ట నేను కోటి రూపాయలు సంపాయాలన్నటువంటి ఆలోచన ఉంటుంది. వాడు గవర్నమెంట్ ఆఫీసర్ అయితే ఏం చేస్తాడు, తప్పులు చేయక. కాబట్టి ఈ ప్రైమరీ ప్రీ ప్రైమరీ స్కూళ్ళ నుంచే ఉచిత విద్య అందేటట్టు కూడా వ్యవస్థలు మారాలి.